అందరికీ నమస్కారం అండి. మనం ఈరోజు ఈ వీడియోలో igot karmayogi platform అందించేటువంటి రేడియోలాజికల్ మరియు నూక్లియర్ అత్యవసర పరిస్థితులు అనే మాడ్యూల్కి సంబంధించిన ప్రశ్నలకు జవాబులు రాద్దాం. ఫస్ట్ క్వశ్చన్, ఏది అణువులను అయోనీకరించగల శక్తి కలిగి ఉంటుంది? గమ్మారేస్ అండి. భూమిపై ఉన్న రేడియోధార్మిక పదార్థాల వల్ల అంతర్గత ప్రభావం కలుగుతుందా? ఫర్ this wrong అండి. థర్డ్ క్వశ్చన్, క్రింది వాటిలో ఏది అణువులను అయోనీకరించేందుకు తగిన శక్తి కలిగి ఉండదు? అయోనీకరించేంత శక్తి మైక్రోవేవ్స్కు ఉండదండి. నెక్స్ట్ ఫోర్త్ క్వశ్చన్, ఎక్కువ కిరణాల ప్రభావం వల్ల ఏం జరుగుతుంది? శారీరక మరియు జన్యు ప్రభావం, శరీర సంబంధిత మరియు జన్యు ప్రభావం is the answer. Fifth question, నేపథ్య కిరణాల్లో ఖగోళ మరియు భూమి గామా కిరణాలు ఉంటాయా? వన్స్ అగైన్, నేపథ్య కిరణాల్లో ఖగోళ మరియు భూమి గామా కిరణాలు ఉంటాయా? ఎస్ అండి. సిక్స్త్ వన్, క్రింది వాటిలో ఏది అయోనీకీకరణ రహిత కిరణాలకి ఉదాహరణ? మైక్రోవేవ్స్ అండి. సెవెంత్ క్వశ్చన్, కిరణాల ప్రభావానికి ఒక రూపం ఏది? ఆన్సర్ బయటి ప్రభావం అట. ఎయిత్ వన్, అయోనీకీకరణ కిరణాలు అణువుల నుండి ఎలక్ట్రాన్లను బయటకు తీస్తాయా? తీయలేవండి, Wrong statement. So ninth question, భారతదేశంలో కిరణ భద్రతపై అవగాహన కల్పించేవారు? Atomic Energy Regulatory Board is the answer. Sixth miss అయినట్టుంది, చూద్దాం. క్రింది వాటిలో ఏది అయోనీకీకరణ రహిత కిరణాలకి ఉదాహరణ? క్వశ్చన్ రీడౌట్ చేసినాం కానీ ఆన్సర్ క్లిక్ చేయలేదు. ఓకే, నెక్స్ట్ 10th question, అత్యవసర సమయంలో చేయకూడని పని ఏది? దీనికి ఆన్సర్ అధికారుల ఆదేశాలను పాటించవద్దు. 11th question, మానవులలో కిరణాల బయోలాజికల్ ప్రభావం ఏమిటి? It is the somatic effect. 12th one, కిరణ అత్యవసర సమయంలో అధికారుల పాత్ర ఏంటి? ఏముంటుంది? ప్రజలకు సమాచారం ఇవ్వడం. 13th, ప్రజల మధ్య అణు లేదా కిరణ సంబంధిత అత్యవసర పరిస్థితి ఎలా కలగవచ్చు?
రేడియో యాక్టివ్ లోడ్తో వాహన ప్రమాదం. 14th, అణు లేదా కిరణ అత్యవసర సమయంలో స్వచ్ఛంద సేవకుని పాత్ర కానిది ఏది? సో నెగిటివ్ రోల్ గురించి అంటున్నాడు కాబట్టి ఆన్ సైట్ అత్యవసర సమయంలో తరలించడం. 15th and last one, ఉద్దేశపూర్వకంగా రేడియోధార్మిక పదార్థాన్ని విడుదల చేసినప్పుడు ప్రకటించు అత్యవసర పరిస్థితి అణు అత్యవసర పరిస్థితి. ఆన్సర్. అన్ని ప్రశ్నలకు సమాధానాలు రాశాము. నాకు తెలిసి అవుట్ ఆఫ్ 15 రైట్ అనుకుంటున్నాను. Or more one question loss అయ్యి ఉండొచ్చు. We have to check our status. Thank you all అండి. ఎస్, 100% రైట్ అండి. Once again thank you all. Finish చేద్దాం మాడ్యూల్.